ఆగస్టు ముప్పై ఒకటవ తారీఖున rakipournami రానుంది. అయితే ఈ రాఖీ పౌర్ణమిని ముప్పయో తారీఖు జరుపుకోవాలా లేక ముప్పై ఒకటవ తారీఖు జరుపుకోవాలా అని చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. అంతేకాదు, ఈసారి rakipournami అనేది భద్ర ముహూర్తంలో వచ్చింది. అందుకే రాఖీ పౌర్ణమిని మరి ఎప్పుడు జరుపుకుంటే శుభం, రాఖీని ఎప్పుడు కడితే అష్టైశ్వర్యాలు కలుగుతాయి, సోదరి సోదరామణులు ఈ సంవత్సరం అంతా కూడా ఆనందంగా సేఫ్గా ఉండగలుగుతారో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అయితే ప్రతి సంవత్సరం శ్రావణ మాసం పౌర్ణమి రోజున రక్షాబంధన్ పండగను జరుపుకుంటారు. ఈ rakipournami రోజునే అక్కా చెల్లెళ్ళు తమ సోదరులకు raki కట్టి వారి ఆశీస్సులు తీసుకుంటారు. సోదర సోదరీమణుల అనుబంధానికి గుర్తుగా ఈ ఫెస్టివల్ను జరుపుకుంటారు. ఈ సంవత్సరం రక్షాబంధన్ రెండు రోజుల పాటు జరుపుకోనున్నారు. ఇది ఆగస్టు ముప్పైన ప్రారంభమై ఆగస్టు ముప్పై ఒకటవ తారీఖు ఉంటుంది. అయితే రాఖీని శుభముహూర్తంలో కడితే శుభముహూర్తంలోనే కట్టడం మంచిది అని చెబుతూ ఉంటారు. అయితే సోదరుడికి మేలు జరుగుతుంది అంటారు. అలానే భద్రకాలంలో అస్సలు రాఖీని కట్టకూడదు. ఆ సమయంలో కడితే మీ సోదరుడు అనేక సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అయితే raki కట్టడానికి శుభ సమయాలు ఏమిటో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఈ సంవత్సరం raki పండగను ఏ రోజు జరుపుకోవాలా అనే విషయంపై జనాల్లో ఆందోళన మొదలయ్యింది, నెలకొంది. అలానే నిజానికి రక్షాబంధన్ యొక్క శుభ సమయం ఆగస్టు ముప్పైన రాత్రి తొమ్మిది ఒక నిమిషానికి ప్రారంభమై ఆగస్టు ముప్పై ఒకటి ఉదయం ఏడు ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయంలో మీరు ఎప్పుడైనా మీ సోదరుడికి raki కట్టవచ్చు. అలానే భద్రకాలం ఆగస్టు ముప్పైన ఉదయం పది యాభై ఎనిమిది గంటల నుంచి రాత్రి తొమ్మిది ఒక నిమిషం వరకు భద్రకాలం ఉంటుంది. ఈ సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు, raki కూడా kattakudadhu. సోదరి మనులారా, భద్రముహూర్తంలో పొరపాటున కూడా raki కట్టవద్దు. ఎందుకంటే భద్ర ముహూర్తంలో raki కట్టడం అశుభంగా భావిస్తారు. ఎందుకంటే లంకాధిపతి రావణాసురుడి సోదరి భద్ర ముహూర్తంలో raki కట్టడం వల్లే రా రావణుడు రాముడి చేతిలో చంపబడ్డాడు.
అందుకే భద్రా ముహూర్తంలో రాఖీని అస్సలు కట్టకూడదు అని వేద పండితులు, పురాణ శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి భద్రా ముహూర్తంలో వచ్చింది కాబట్టి స్త్రీలంతా కూడా చాలా జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఆగస్టు ముప్పయో తారీఖు రాత్రి తొమ్మిది ఒక నిమిషం నుండి ఆగస్టు ముప్పై ఒకటవ తారీఖు ఉదయం ఏడు ఐదు నిమిషాల వరకు raki పం పౌర్ణమి జరుపుకోవచ్చు. అంటే రాఖీని మీ సోదరుడికి నిరభ్యంతరంగా కట్టవచ్చు. ఆ సమయాల్లో చేసే పనులన్నీ కూడా విజయంగానే పూర్తవుతాయి, మంచి ఫలితం కూడా పొందగలుగుతారు. కానీ పొరపాటున కూడా భద్రముహూర్తంలో రాఖీని మాత్రం కట్టకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక rakipournami అంటే ప్రతి స్త్రీకి ఎంతో ఇష్టమైనటువంటిది. rakipournami రోజు స్త్రీని అంటే ఆడపడుచుని ఇంటికి పిలిచి కొత్త నూతన వస్త్రాలను పెట్టి ఏదైనా ఒక తీపి పదార్థాన్ని పెట్టడం వల్ల ఆ స్త్రీ చాలా సంతోషంగా ఉంటుంది అని, ఇంకా తన పుట్టినింట్లో తమకు త తమదైన స్థానం ఉంది అని, తాము ఇంకా వేరింటి అమ్మాయి కాదు అని ఒక భావనతో చాలా ఆనందంగా ఉంటుంది అని, ఆ ఆనందమే తమ సోదరులకి శ్రీరామ రక్షగా ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళ మధ్య ఉండే బంధమే ఈ రక్షాబంధన్. ఈ రక్షాబంధన్ రోజు ప్రతి స్త్రీ అండ్ పురుషులు ఎంతో ఘనంగా ఈ పండుగని జరుపుకుంటారు. ముఖ్యంగా అన్న చెల్లెళ్ళ మధ్య ప్రేమ అనేది వెల్లివిరుస్తుంది. తమ బంధం ఇంకాస్త బలపడాలి అని రాఖీని కడుతూ ఉంటారు. తమ సోదరుడు ఎప్పుడూ కూడా బాగా సంపాదిస్తూ అన్నింటిలో ముందుండాలి, నిండు నూరేళ్ల ఆయుష్ పోసుకొని ఆనందంగా జీవించాలి, పిల్ల పాపలతో ఆనందంగా ఉండాలి అని ప్రతి స్త్రీ కూడా కోరుకుంటూ ఈ raki పండగని ఘనంగా జరుపుకుంటారు. ఇక తెలుసుకున్నారు కదా, ఈ ముహూర్తాలలో రాఖీని కట్టవచ్చు. అలానే ఏ ముహూర్తాలలో రాఖీని కడితే తమ సోదరులకి అస్సలు మంచి జరగదో ఈ డీ ఈ పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకున్నారు కదా. తప్పనిసరి మంచి ముహూర్తంలోనే రాఖీని కట్టడానికి ప్రయత్నించండి. అలానే ఈ ముహూర్తాలలో అంటే చెడు కాలంలో భద్ర ముహూర్తంలో అస్సలు మీరు రాఖీని కట్టకండి. ఇక రాఖీ పౌర్ణమిని ఈసారి ఈ విధంగా జరుపుకోండి. అలానే ఈసారి అధిక శ్రావణ మాసం కూడా వచ్చింది. సహజంగా అధిక మాసం అనేది ప్రతి సంవత్సరము రాదు, రెండు సంవత్సరాలకి ఒకసారి మాత్రమే వస్తుంది. అలాంటి అధిక మాసం వచ్చిన ప్రతిసారి ఇలా మనకు ఒక నెల అనేది ఎక్కువగా పెరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ rakipournami అధిక మాసం అయిపోయాక మనకు ఆగస్టు నెలలో ముప్పైవ తారీఖు రాత్రి మొదలవుతుంది, ముప్పై ఒకటవ తారీఖు సాయంకాలం వరకు పూర్తవుతుందన్నమాట. కాబట్టి మీరు నేను చెప్పిన టైమింగ్స్లోనే రాఖీని కట్టడానికి ప్రయత్నించండి. శాస్త్రపరంగా ఖచ్చితంగా రాఖీని ఆ సమయాల్లోనే కట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఇక ప్రతి ఒక్కరికి రక్షాబంధన్ శుభాకాంక్షలు. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకెన్నో ఇలాంటి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.